స్టాలిన్ వేర్పాటువాదం దిశగా తీసుకెళ్తున్నాడు. ఒకటి హిందీ భాష ఇష్యూ క్రియేట్ చేయడం, మూడో భాష అయితే కంపల్సరీ. ఏం నేర్చుకుంటారు? అక్కడ ఉర్దూ ఉంది కదా, ఉర్దూ ఎవరన్నా తీసేశారా? అది ఈ దేశ భాష. ఇంగ్లీష్ ఉంది కదా, తీసేశారా? అది ఈ దేశ భాష. మరి ఆ రెండు భాషలు ఓకే అన్నప్పుడు త్రిభాష అన్నటువంటి సందర్భంలో నిన్ను హిందీనే నేర్చుకోమని చెప్పాల, ఏదో ప్రాంతీయ భాష అన్నారు. తెలుగు నేర్పించచ్చుగా, కన్నడ నేర్పించచ్చుగా, మలయాళం నేర్పించచ్చుగా, మరి ఎందుకు నేర్పించట్లేదు అంటే ఇంకొక భాష రావద్దు. మరి అప్పుడు దానివల్ల ఏంటి ఉపయోగం? వాడు తన రాష్ట్రానికే సంబంధించినటువంటి విద్యార్థి అంతర్జాతీయంగా ఎదగకూడదు, జాతీయంగా ఎదగకూడదు. సచ్చినట్టు అక్కడే పడుంటే ఒక దాన్ని ఏమంటారు, ఆఫ్ఘనిస్తాను, పాలస్తీనా, పాకిస్తాన్ లాగా బతుకు అక్కడే పడి ఉండాలి. ఇక ఆయా దేశాలకు ఉర్దూ ఉంది కాబట్టి 57 దేశాల్లోనన్నా బతుకుతారు. ఇక్కడైతే ఆ తమిళైతే ఆ రాష్ట్రంలోనే అదేది గాది కింద పందికొక్కుల్లాగా బతకడం అనాలా, లేకపోతే.